Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉందో 3,04,965 కోట్లతో, మరి ఈ బడ్జెట్లో మేము ఎక్కువగా సంక్షేమ పథకాలకి మరియు ప్రజల క్షేమానికి సంబంధించే ఎక్కువ ఖర్చు పెడుతున్నామని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు ప్రకటిస్తుండగా, ప్రతిపక్షాలు మాత్రం కేవలం ఈ బడ్జెట్ అంతా కూడా అంకెల గారడితో ఉందని, 6 గ్యారంటీల అమలుకు సంబంధించి ఎక్కడా ఇక్కడ ప్రస్తావించలేదని, వీటిని మున్ముందు పాతరేసేలానే ఈ బడ్జెట్ ఉందని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఏది ఏమైనా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ ఉందో ఏదో సంఖ్య మాత్రము పెద్దగా కనబడుతుంది, కానీ ఇది మరి మీరు వాస్తవంగా మీరు ఎంతవరకు ఇందులో ఉన్న వాటిని మీరు అమలు పరచగలుగుతారు, దీనికి కావలసినటువంటి డబ్బు మీరు ఎక్కడి నుండి సమకూర్చుకోగలుగుతారు అనేది మాత్రం ప్రజల్లో వ్యక్తమవుతున్నటువంటి అనుమానాలండి ఇవన్నీ కూడా. ఇక్కడ ఆల్రెడీ మీరు తెచ్చిన అప్పు ఇప్పటికీ 1,50,000 కోట్లు దాటి ఉండగా, మరి ఈ బడ్జెట్కు సంబంధించి మీరు ఎంత అప్పు చేస్తే మీరు ఇవన్నీ నెరవేర్చగలుగుతారో ప్రభుత్వం ఒక్కసారి ప్రజలకు తెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన అప్పు మొత్తంగా 4,50,000 కోట్ల వరకు ఉండగా, దాన్ని మీరు రెండింతలుగా చేసి దగ్గర దగ్గర 7.5-8 లక్షల కోట్లుగా చెప్పి ప్రజలల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుల పాలు చేసింది చేసింది చేసిందని నమ్మించి వాళ్ళ మెప్పు పొంది అధికారంలోకి వచ్చిన మీరు ఇప్పటికీ మీరు చేసిన అప్పు ఎంత అంటే 1,61,000 కోట్ల రూపాయలండి. మళ్ళీ ఇప్పుడు ఈ బడ్జెట్కు సంబంధించి కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయాల్సిందే. అంటే మొత్తంగా మీరు 5 ఏండ్లు అధికారంలో ఉంటే మీరు చేసే అప్పే దాదాపుగా దగ్గర దగ్గర 5 లక్షల కోట్లు దాటిపోయేలా ఉందండి. మరి అప్పులు చేయము, ఉన్న దాంట్లోనే నెట్టుకొస్తామని చెప్తున్న మీరు ఇంతలా బడ్జెట్ను ప్రవేశపెట్టి ఇన్ని చేస్తామని చెప్తున్న మీరు రేపు అప్పు చేయందైతే ఇవన్నీ చేయడానికి వీలు కాదు. మరి మీరు ఏం చేయాలనుకుంటున్నారు రాష్ట్రాన్ని? జస్ట్ ఈ అంకెల గారడితో ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నట్టుగానే కనబడుతున్నాయి. ఏదో మీ కాంగ్రెస్ అభిమానులు కొద్దిమంది సరిగ్గా బడ్జెట్కు సంబంధించి అర్థం కాని వాళ్ళు మాత్రమే ఏదో సంబరపడేలా ఉంది తప్పించి, మేధావులు అనేవాళ్ళు కాస్త కూస్తో అర్థం చేసుకునే వాళ్ళకి మాత్రం ఈ బడ్జెట్ ఎంత అంకెల గారెడో అందరికీ తెలుస్తూనే ఉంది. ఏది ఏమైనా మీరు చేసిన ఈ అంకెల గారెడి ఏదైతే ఉందో ప్రజలు ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు. మునుముందు మీకు ఎలా బుద్ధి చెప్పాలో అలానే బుద్ధి చెప్తారు. మరి ఇప్పటికైనా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చకుండా ఉన్న దాంట్లోని ఇప్పటికీ మీరే చెప్తున్నారు ఇటు ఆదాయం పడిపోయింది అది అని చెప్పేసి. మరి ఇక ఆదాయమే పడిపోయినప్పుడు ఇంతలా బడ్జెట్ని మీరు ఎలా చేస్తారు?
అంటేనే అర్థమైపోతుంది ఇది అప్పులకు దీన్ని ఏమంటారు, ఇది ఒక నెంబర్ గారడి అని చెప్పేసి, అంటే అంకెల గారడి అని చెప్పేసి. సరే, ఏది ఏమైనా ఇంత పెద్ద ఏదో నెంబర్ పెట్టి అందులో ఇవి చేస్తాం అవి చేస్తాం అని చెప్పారు కదా. నిజంగా మీరు ఎట్లో అట్లా ఇవన్నీ చేస్తే మాత్రం నేనే అప్రిషియేట్ చేస్తాను. కానీ మీరు ఇంతకుముందు పెట్టిన బడ్జెట్లో ఏం చేస్తారో ఒక్కసారి ప్రజలకు చెప్పండి. అందులో చేసింది ఎంతో కూడా ఎవరికి తెలియదు అసలు. ఇప్పుడు ఇది పెట్టింది ఎంత చేస్తారనేది ప్రజలు అన్నీ చూస్తూనే ఉంటారు. సరే, ఎనీహౌ ఇక ఇంత పెద్ద అంకెల గారెడితో ఇంతలా ప్రజలను మభ్యపెట్టాలని చూసినటువంటి కాంగ్రెస్ పార్టీ నిజంగా చేస్తే మాత్రం అభినందించే వాళ్ళలో నేను ముందుంటాను. ఇట్లు దినేష్ గంగ.